హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మామిడికాయ పచ్చి పులుసు చూద్దాం. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖమైన వంటకం. వేసవికాలంలో ఎక్కువగా చేసుకునే రుచికరమైన చారు. ఎలా చేయాలో చూసేద్దామా? ఒక చిన్న కడాయి పెట్టుకొని దానిలో ఒక ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, ఒక్క చిటికెడు మెంతులు అన్నీ కూడా సన్నని మంట మీద ఎర్రగా వేపుకోవాలి. వేగిన వాటిని రోట్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకుందాం. పచ్చిపులుసుకి భలే కలర్ వస్తుంది, అందుకని కొంచెం బాగా ఎర్రగా వేపుకోవాలి. మెత్తని పౌడర్ తయారైపోయింది. ఇప్పుడు మనం ఒక మామిడికాయ తీసుకొని ముచ్చికి కోసేసి దాన్ని కుక్కర్లో ఒక 2-3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. మామిడికాయని కాల్చి కూడా చేసుకోవచ్చు, అది కూడా డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం మిర్చిని ఇలా ఫోర్కి గుచ్చి దాన్ని పొయ్యి మీద కొంచెం కాల్చుకుందాం. ఈ మిర్చి కూడా పచ్చిపులుసుకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మామిడికాయ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దాన్ని బయటికి తీసి కొంచెం చల్లారిన తర్వాత మొత్తం పల్ప్ మొత్తం తీసుకుందాం. మామిడికాయని ముందే చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని ఉడకబెట్టుకున్నా కూడా ఈజీగా అయిపోతుంది. కొన్ని ఉల్లిపాయలని కట్ చేసుకొని చిన్న ముక్కలుగా ఒక బౌల్లోకి వేసుకుందాం. దానిలోనే కాస్త ఉప్పు, మనం దంచి పెట్టుకున్న మసాలాల పౌడర్, దానిలోకి ఇప్పుడు మామిడికాయ పల్పుని వేసేద్దాం. ఈ పచ్చిపులుసు భలే ఉంటుందండి. మామిడికాయలోని పులుపు, ఆ మసాలాలు చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. పల్పు మొత్తం తీసేసి ఆ గిన్నెలోకి వేసేసుకుని దాన్ని ఆనియన్స్తో చక్కగా కలిసేట్టు కలుపుకుందాం. దానిలో ఫుల్గా వాటర్, మన టేస్ట్కి సరిపోను, పులుపు తక్కువ ఎక్కువ అవ్వకుండా వాటర్ పోసుకోండి. కొంచెం తాలింపు వేసుకుందాం. కొంచెం ఆయిల్, జీలకర్ర, వెల్లుల్లి, ఆ కాల్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, దానిలోనే కాస్త కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా ఎక్కువగానే వేసుకొని దాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేద్దాం. ఈ ఫ్రై అయిన మొత్తం తాలింపుని పచ్చిపులుసులోకి వేసేసుకుందాం. దీనిలో మీకు కావాలంటే కాస్త తీపి కోసం బెల్లం ముక్క వేసుకోవచ్చు, లేదు ఇలా కూడా చాలా బాగుంటుంది. స్వీట్ ఇష్టపడే వాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు. సూపర్గా ఉందండి పచ్చి పులుసు. కొంచెం ఉప్పు తగ్గింది, వేశాను. అయితే దీని కాంబినేషన్ ముద్దపప్పు. చక్కగా వేడివేడి అన్నంలో ముద్దపప్పు, ఈ మామిడికాయ పచ్చి పులుసు సూపర్ కాంబినేషన్. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you.